హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు అయితే ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నానండి మీకు నేను. అది ఏంటని అనుకుంటున్నారంటే, ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కళ్ళ జీవితంలో తల్లిదండ్రులు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ఒక పాత్ర అనమాట. ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు ఉన్నంతసేపు తల్లిదండ్రులని ప్రేమించట్లేదు. వాళ్ళ లేనప్పుడు ప్రేమించిన ప్రయోజనం లేదు అని నా ఉద్దేశం అనమాట. నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఇంగో చూడండి, మా అమ్మగారండి. డేట్ చూడండి, 6వ తారీఖు 10వ నెల అండి, 2024. మా అమ్మగారు చనిపోయిన రోజు అనమాట అండి ఈరోజు. ఈ రోజుకి కరెక్ట్గా మా అమ్మగారు చనిపోయి సంవత్సరం అవుతుందండి. ఈ రోజుకి కరెక్ట్గా మా అమ్మగారు చనిపోయి సంవత్సరం అవుతుందన్నమాట. అందుకని మా అమ్మగారి గురించి నేను ఈరోజు ఏం చేయాలనుకుంటున్నానో, ఏం చేస్తున్నానో మీ అందరికీ కూడా నేను చూపిద్దాం అనుకుంటున్నాను. మా అమ్మగారి గురించి కూడా చెప్దాం అనుకుంటున్నాను. మా అమ్మగారు అంటే ఇప్పుడు ఎవరి తల్లిదండ్రులు అంటే ఎవరికి ప్రేమ ఉండదు చెప్పండి? ఎవరికైనా ప్రేమ ఉంటుంది, ప్రేమ లేకోకుండా ఉండదు. మా అమ్మగారు నన్ను చాలా బాగా చూసుకున్నారండి. నేను మా ఇంట్లో లాస్ట్ అనమాట, నాలుగవ దాన్ని నేను. మేము మొత్తం నలుగురు అండి. మా పెద్దన్నయ్య, మా అక్క, మా చిన్నన్నయ్య, నేను. మా చిన్నన్నయ్య చనిపోయాడు, మా నాన్నగారు చనిపోయారు. మా నాన్నగారు చనిపోయి 10 సంవత్సరాల పైన అవుతుంది. అయితే అమ్మ చనిపోయి కరెక్ట్గా ఈ రోజుకు సంవత్సరం అనమాట. తల్లిదండ్రులు ఉన్నంతసేపు అనేసి అన్నాను కదా. మా అమ్మగారు షుగర్ అండి, హెల్త్ బాగోక మంచాన్ని నుండి 6 నెలలు మంచాన్ని ఉన్నారు. అమ్మ ఫోన్ చేసినప్పుడల్లా, రమ్మన్నప్పుడల్లా వెళ్ళి వచ్చి వెళ్ళి వచ్చేదాన్ని అనమాట నేను. అయితే అమ్మ ఇంకా 2 రోజుల్లో చనిపోతున్నాను అని అనగా ఫోన్ చేసింది. ఫోన్ చేసి రామ్మ ఒకసారి చూసి వెళ్ళు అనేసి అని అంది. మీకు తెలుసు కదండి, నాకు ముగ్గురు ఆడపిల్లలు. అంతవాళ్ళ బస్సు ఎక్కి దిగి వెళ్ళి వచ్చి అలా జర్నీలు చేసుకుంటూ వెళ్ళేదాన్ని. అయితే ఏంటంటే అమ్మ ఖచ్చితంగా చనిపోతుందని అయితే నేను అనుకోలేదు. అయితే రామ్మ అని అంది. అన్నప్పుడు నేను వెళ్ళలేకపోయాను. ఆ రెండో రోజు వెళ్ళాను. అదే లాస్ట్ మాట అండి నాకు, చివరి మాట అమ్మది. రమ్మన్నప్పుడు నేను వెళ్ళలేకపోయాను. అయితే ఆ తెల్లారి వెళ్ళాను. రమ్మన్న రోజు వెళ్ళలేకపోయాను, తెల్లారి వెళ్ళాను. తెల్లారి వెళ్ళిన తర్వాత అమ్మకి ప్రాణమైతే ఉన్నది, కానీ చూపు లేదు, కంటి చూపు లేదు.
కంటి చూపు లేదు, ప్రాణం అయితే ఉన్నది. అయితే నేను వెళ్ళాను, ఆ నైట్ ప్రాణం ఉంది. తెల్లారి ఉదయాన్నే 8:30 9 గంటలకల్లా ప్రాణం అయితే పోయిందనమాట అండి. నేను ఇంట్లో అందరికన్నా లాస్ట్ అని నన్ను చాలా బాగా చూసుకుంటుంది. ఇప్పటికైతే నేను మా అమ్మ రమ్మన్నప్పుడు నేను వెళ్ళలేకపోయానని నా మనసు అయితే నా మనశ్శాంతి లేదు, నా మనసు అయితే ఇదిగా లేదండి. ఎవరు కూడా తల్లిదండ్రులని బాగా చూసుకోవాలి. తల్లిదండ్రులు ఉన్నంతసేపే వాళ్ళ గురించి, వాళ్ళ దూరం అయిన తర్వాత మనం చేసేది ఏమీ లేదు. అమ్మ నువ్వు పిలిచినప్పుడు రాలేకపోయాను, నన్ను దయతో నన్ను క్షమించమ్మ. నేను క్షమించమని అడుగుతున్నానండి. నాకు అక్క ఉన్నది. నా అక్క నన్ను తల్లిలాగా, తల్లి లేకపోయినా నేను ముగ్గురు ఆడపిల్లలని తల్లిలాగా చూసుకుంటుంది. అయితే చూసుకున్నప్పటికీ కూడా నేను ఇంకా ఒంటరిదాన్ని అయిపోయాను. అన్నయ్య ఉన్నా సరే అన్నయ్య తన భార్య, తన పిల్లలు, తన సంసారం, అక్కలకే తన సంసారం కదండి. ఎవరికి ఉండే బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి కదా. అందుకనని ఇప్పుడు నేను ఈ రోజుని ఎవరూ లేని అనాథనైపోయాను. ఇలాగా తల్లిదండ్రులు లేరు. చిన్న చిన్న మనస్పర్ధల వలన ఉన్న అక్కని దూరం చేసుకున్నాను. అన్నయ్యతోని సరిగా మాట్లాడను అనుకోండి. నాకులాగా ఎవరు కూడా బాధపడకూడదు అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను ఈ వీడియో తల్లికి ఇలాగ చేస్తూ వీడియో తీసుకుంటారా అని మీరు అనుకోవచ్చేమో. నాకు సంవత్సరం అంతటా కూడా నాకు గుర్తుండిపోవాలి అని అనేసి, మా అమ్మ కోసం నేను ఏం చేశానని నాకు గుర్తుండిపోవాలి అనేసి నేను ఈ వీడియో అయితే చేసుకున్నాను. నేను కొంతమందికి మా అమ్మ జ్ఞాపకంగా కొంతమందికి అయితే నేను భోజనాలు అయితే పెట్టాలని అనుకుంటున్నాను. అమ్మ కోసం ఏం చేశానో ఏంటని అనేది మీకు చూపిస్తానండి నేను. ఇంకోటి ఏంటంటే, ఎవరు అక్క చెల్లెళ్ళైనా సరే కలిసిమెలిసి ఉండాలి, ప్రేమగా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా అక్క నేను చిన్న చిన్న మనస్పర్ధల వలన మాట్లాడుకోకుండా దూరంగా ఉంటున్నాం. అయితే నాకు నా తల్లిలాగా నా అక్క నన్ను ఎంత ప్రేమిస్తుందో ఏంటో నాకైతే తెలుసు. ఇక నేను ఎవరికి నేను భారం అవ్వదలుచుకోలేదు. ఎవరికి భారం అవ్వదలుచుకోలేదు కాబట్టి నేను ఎవరితోని నేను మాట్లాడుకోకుండా ఉంటా. సరేనండి, నేను ఇంకా ఇంకా చెప్పి ఈవిడ ఏదేదో చెప్తుందని అని అనుకుంటారేమో. ఈరోజు మా అమ్మ చనిపోయిన రోజు జ్ఞాపకంగా మా అమ్మ కోసం నేను ఏమైతే చేస్తున్నానో మీకైతే చూపిస్తాను నేను, చూడండి.
పూలు వేస్తున్నావు తల్లి? అమ్మమ్మకి వేస్తావా? అమ్మ కోసం కొంతమందికి భోజనాలు పెడతాను అన్నాను కదండి, ఏం పెడుతున్నానో చూపిస్తాను చూడండి. ఇదిగో బిర్యానీ చేశాను. అమ్మకి పాలన్నం చాలా ఇష్టమండి, పాలన్నం వండాను. ఇది బీఫ్ కర్రీ, ఇప్పుడే అయ్యింది కర్రీ, వేడిగా ఉంది. బీఫ్ కర్రీ అమ్మకి చాలా ఇష్టం. రైసు, సాంబార్ చేశాను. ఉదయాన్నే లెగిసి నా చేతులతో నేనే అమ్మకి ఇష్టమైనవి అన్నీ నేనైతే వండాను అనమాట అండి. తర్వాత ఇదిగో అరటిపళ్ళు ఇప్పుడు అమ్మకు పెడతాను నేను. అటు తల్లి, మీరు బయట నడిచండి, నేను వచ్చేస్తాను. మా అమ్మకి సీతాఫలం అంటే చాలా ఇష్టం అండి, అందుకనేసి నేను ఈ సీతాఫలం పెట్టాను. అమ్మకి చాలా ఇష్టం సీతాఫలం, అరటిపళ్ళు. వీణా, అమ్మమ్మ తిన్నాను.
అమ్మమ్మ తినవు అన్నాము.
చూసావా చెల్లి, అమ్మమ్మ తిను, అమ్మమ్మ తిను అంటుంది.
అమ్మమ్మ తింటదా? అమ్మమ్మ తింటదా?
అవునక్క. తిని కూర ఎలాగుంది? బాగుందక్క కూర?
చాలా బాగుంది.
బాగుందరా కూర? తిను.
దమ్.
లేదన్న.
తీసుకో.
నీ కొట్టు పట్టుకొస్తాను.
అది పెట్టి సాంబార్కి ఏమైనా తీసుకురాం సాంబార్.
సాంబార్కి ఏమన్నా
సరే, వెళ్తానే పిల్లల్ని తీసుకురావాలి, బరువు తీయాలి. ఫోన్ చేస్తాను.
రేపు తీసుకొస్తానక్క.
పట్టుకో, లేపుతా.
అలా చూడండి.
అక్క, ఇంకో బాబు ఉన్నాడక్క.
ఇంకో బాబు ఉన్నాడా? వేస్తా.
అదిగో అక్క, నిద్రపోతున్నాడక్క. సార్ వచ్చేటప్పటికే గుండె ఎగుతా ఉన్నా.
అలా తీయండి ఆ వీడియో, అలా తీ.
ఇంకో బాబు ఉన్నాడు.
అవి పెట్టేసి.
ఇచ్చోండి.
ఎలాగ?
వీళ్ళకే అని ఇక్కడికి తీసుకొచ్చి ఎందుకు పెడుతున్నానో తెలుసండి. ఇక్కడ వీళ్ళందరూ కూడా మా ఊర్లో ఏమన్నా ఫంక్షన్లు జరిగినాయి అనుకోండి, వాళ్ళు గిన్నె తీసుకొని వస్తారు. వాళ్ళని ఏమంటారంటే, ఇప్పుడు కాదమ్మా లాస్ట్ వరకు ఉండండి, లాస్ట్లోని ఉంటాయి కదా అప్పుడు పెడతాం అనేసి అంటారు. అందుకే నాకు బాధేసి వీళ్ళ దగ్గరికి వచ్చి మరీ నాకు పెట్టాలని అనిపించింది. ఇంట్లో అన్నీ ఉండి వండుకునే వాళ్ళకి కాదు, ఇలాంటి వాళ్ళని ఆదరించాలి, చూడాలన్న ఉద్దేశంతోని అమ్మ జ్ఞాపకంగా నేను వీళ్ళకి వచ్చి భోజనం పెడుతున్నాను అనమాట. ఇలాంటి వాళ్ళకి మనం ఎప్పుడైతే పెడతామో దేవుడు మనల్ని ఆశీర్వాదిస్తాడో మనల్ని.
అమ్మగారు వచ్చిందండి, మాకు అన్నం పెట్టింది. అమ్మగారు వచ్చింది, మాకు అన్నం పెట్టిందండి. మా పిల్లకాయలకి మాకు అన్నం పెట్టిందండి. దేవుడు చల్లగా చూడాలి ఆమెని. చాలా thanks అండి.
ఉన్నది కదా, వాళ్ళు కూడా వస్తారు కదా సాయంత్రం. వాళ్ళు కూడా వచ్చిన తర్వాత ఇదిగో ఇక్కడే మా ఇల్లు రోడ్డు పక్కనే అక్కడ ఇల్లు అనమాట.
సరే మేడం.
వచ్చారంటే సాయంత్రం వాళ్ళు కూడా పెడతాను. చిన్నపిల్లలు ఏ బట్టలు ఉన్నాయి తీసుకొస్తానమ్మా, రేపు పొద్దున్న ఎల్లుండి తీసుకొస్తానే, రేపు కాదు. నిజంగానే మా పిల్లలు, మాకు ముగ్గురు ఆడపిల్లలు. మొన్న వచ్చాను చూసాను, మీరు లేరు, వాళ్ళే ఉన్నారు, ఆ బుజ్జోళ్ళే ఉన్నారు.
మేము ఉంది.
అమ్మ
మా పిల్లల బట్టలు కూడా తీసుకొస్తానే.
సరేనక్క.
కొడుకున్నాక పిల్లలు కూడా చెప్పు వాళ్ళకి కూడా.
చెప్తానక్క.
బట్టలు నిజంగానే కదా, మంగళవారం కదా గురువారం తీసుకొస్తానే.
సరే.
ఈ ఇల్లు తీయండి ఒకసారి.
ఈ మొత్తం కవర్ చేయాలి.
ఆ ఇంటోళ్ళు సాయంత్రం వచ్చేస్తారు. ఈ ఇంటోళ్ళు ఎవరు రారు.
అదే సాయంత్రం రామన్నాడు.
మాకు అన్నయ్యకి చెప్పాం కదా మాకానికి వెళ్ళారని. వాళ్ళ ఇంటోళ్ళు సాయంకాలం వచ్చేస్తారు. 5, 6 ఐదు వచ్చేపటి.
అదే సాయంత్రం రామనండి, భోజనాలు పెడతాం సాయంత్రం.
సరేనా?
నాకు బాధ ఏంటో తెలుసా బుజ్జి, నిజంగా ఎన్నో ఫంక్షన్లు జరిగినాయి అనుకో, మీరు గిన్నె తీసుకుని వస్తారు. గిన్నె తీసుకుని వచ్చినప్పుడు ఎవరైనా సరే, ఇక్కడే కాదు ఈ ఊర్లో ఎక్కడైనా సరే ఏమంటారంటే, పెట్టండి అంటే సాయంత్రం దాకా ఆగండి అమ్మా, సాయంత్రం దాకా అంటారా అనరా ఎవరైనా సరే.
అంటారు మేడం.
సాయంత్రం మిగులుతాయి కదా అప్పుడు పెడతామని అంటారు.
అవునక్క.
అలా కొంచెం నాకు బాధ అనిపిస్తుంది నా మనసుకి. ఎవరు గొడవ నాకు తెలియదు కానీ నాకు అలా బాధ అనిపిస్తుంది. అక్కడ దాకా ఇక్కడికే వచ్చి పెట్టాలనిపించింది నా మనసు.
నిన్ను నూరేళ్ళు చక్కరంగా ఉండాలి మేడం మీరు.
సరే వెళ్తానే.
చక్కలంగా. సరే మేడం.